మేము ఇవాళ మణుగూరులో ఉన్నాం. మణుగూరుకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి కోయగూడెంని మరి సింగరేణికి సంబంధించిన మైన్ ఎక్స్పాన్షన్ నిమిత్తమై రెండు వేల పదహారులో అక్వైర్ చేయడం జరిగింది. అక్వైర్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ గూడెం అంతా కూడా లేపేసి ఒక ఒక లక్ష అరవై వేల రూపాయలు ఎమర్జెన్సీ మినిమం ప్యాకేజ్ కింద ఇచ్చి డెబ్బై రెండు కుటుంబాలను కూడా నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద పడేయడం జరిగింది. మరి కోయ కోయగూడానికి సంబంధించినటువంటి వారందరూ కూడా అడవిలోనే బతికేటటువంటి ఆదివాసులు కాబట్టి అదే అడవిలో వాళ్ళు ఇంకొక దగ్గరికి పోయి వాళ్ళు జీవనం ఉంటా ఉన్నారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి నెమ్మది నెమ్మదిగా ఇండ్లు వేసుకొని ఇప్పుడిప్పుడే ఏదో ఒక చిన్న వ్యవసాయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎంత శ్రమ చేసినా ఒక్క ఎకరం మించి కూడా ఒక్కరి దగ్గర కూడా భూమి ఉన్న దాఖలాలు కనబడడం లేదు. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే కనీసం తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి. బోరు వేద్దామంటే ఫారెస్ట్ వాళ్ళు మరి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. కనీసం మణుగూరు మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే సింగరేణి కంపెనీ వాళ్ళు కానీ తాగేటటువంటి నీళ్ళు ఇవ్వకుండా ఈ డెబ్బై రెండు కుటుంబాలను గత ఎనిమిది సంవత్సరాలుగా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. ఇది మనం అన్యాయం చేయడానికి లేదు. యాక్చువల్లీ ఈ అడవిలో ఉండాల్సిన మూలవాసులు వీళ్ళు. ఈ అడవిలో బొగ్గును తీసుకోవడానికి మనం వాళ్ళ జీవితాన్ని చిన్న భిన్నం చేసేసి వెంటనే కంప్లీట్గా వాళ్ళని రోడ్డు మీద వదిలేసినట్టయింది. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది కనిపిస్తూ ఉన్నారు. ఇందులో కేవలం పదహారు పదిహేడు మంది పిల్లలు మాత్రమే స్కూల్కి వెళ్తున్నారు. మిగతా పిల్లలందరూ కూడా ఎటువంటి అవకాశం లేకుండా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. చాలా దయనీయంగా వీళ్ళ పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సింగరేణి వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని are and are package ఇవ్వాలి. ఏదైతే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం రీహాబిలిటేషన్ కోసం ఇల్లు కట్టి ఇవ్వడమే కాకుండా వాళ్ళకు పోయినటువంటి ల్యాండ్కి కాంపన్సేషన్ ఇవ్వాలి. వాళ్ళ అడవిలో ఇప్పుడు చేసుకుంటున్నటువంటి ల్యాండ్ను కూడా మరి చేసుకునే హక్కును వాళ్ళకి కల్పించాలి. మరి ఏది చేయకుండా ఈ డెబ్బై రెండు కుటుంబాలను మీరు వదిలేస్తున్నారు రోడ్డు మీద అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా మన హైదరాబాద్లోనే ఉన్నారు. వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారికి మేము ఆన్లైన్ ద్వారా, ట్విట్టర్ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ డెబ్బై రెండు కుటుంబాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి న్యాయం చేసిందా సరే సరే, లేకపోతే గవర్నర్ గారి దగ్గరికి, అవసరమైతే రాష్ట్రపతి గారి దగ్గరికి కూడా వెళ్తాం. వారి హక్కులను కాపాడే ప్రయత్నం చేస్తాం. ఈ అడవి మీద మనకన్నా ఎక్కువ హక్కు వాళ్ళకే ఉంది. ఆ హక్కును మనం కాలరాసి ఇందులో బొగ్గును తీసుకోవడానికి వీళ్ళని రోడ్డు మీద వేసినాం. ఇది కరెక్ట్ కాదు. సింగరేణి యాజమాన్యం తక్షణమే స్పందించాలి. Are and are package ఇవ్వాలి. అదే కాకుండా జాగృతి నుంచి మాలాంటి సంస్థల నుంచి మాకు వీలైనంత మేము చేస్తున్నాం, కానీ అది సరిపోదు. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. అట్లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ స్కూల్ రావాలి. ఆ స్కూల్ ఇదివరకు ఉండే తీసేసిండ్రు, ఇక్కడ ఉన్న గుడిసెలో నడిపేవాళ్ళు తీసేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి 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 చాలా బాధాకరమైన పరిస్థితి ఉన్నది. కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. నేను సింగరేణి యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మీరు ముందుకొచ్చి చేయండి. మీరు చేయకపోతే మేము రాష్ట్రపతి గారి దగ్గరకైనా పోతాము, వారికి కాంపన్సేషన్ ఇప్పించి ఈ ఊరిని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. Thank you.